శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8639883141. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యీ నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా మనం వారాహి అమ్మవారి గురించి మన వీడియోలో చెప్పుకుంటూ ఉన్నాము. వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం, ఆదివారం అంటే చాలా ఇష్టమైన రోజులు. పంచమి, అష్టమి, పౌర్ణమి, అమావాస్య తిథులన్నా కూడా చాలా ఇష్టం అన్నమాట. ఈ రోజుల్లో చేసే ఏ పూజలైనా, ఏ పరిహారాలైనా సరే, ఏ బీజ మంత్రాలైనా సరే, స్విచ్ వర్డ్స్ అయినా, ఏంజిల్స్ నెంబర్స్ అయినా సరే అమ్మవారు మనకి రెట్టింపు ఫలితాలనేవి మనకి అమ్మవారు అందిస్తారు. అది మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ డబ్బును ఆకర్షించేటటువంటి ఈ చిన్న పరిహారం చేసుకుంటే అమ్మవారు మనకుండేటటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యల నుంచి తప్పకుండా బయట పడివేయగలరు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారము అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ, మంగళవారం కానీ చేసుకుంటే అమ్మవారు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందిస్తారనమాట. ఈ పరిహారం ఎలా చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఒక వ్యక్తి ఎదుగుతున్నాడంటే ఆ వ్యక్తి చుట్టూ కూడా ఎంతో దుష్టశక్తి ఆవహించి ఉంటుంది. అంటే నరదృష్టి, నరగోళ, జనాల ఏడుపులు ఎక్కువగా ఉంటాయి. మనకు రాని సంపాదన వాళ్ళకి వస్తుందని, మన ఎదుటే వాళ్ళు ఎదిగిపోతున్నారని ఎక్కువగా వాళ్ళపైన పడి ఏడ్చే వాళ్ళు ఎక్కువగా ఉన్నారన్నమాట. ఆ ఏడుపుల వల్ల వారి ఇంట్లో ఆర్థికంగా ఎటువంటి లోటు లేకపోయినా కానీ అనారోగ్యపరంగా ఎన్నో బాధలు వస్తూ ఉంటాయి. ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నరదృష్టికి నల్లరాయి అయినా సరే పగిలిపోతుందని నానుడు. అయితే అలాంటి నరదృష్టి నుంచి తప్పించుకోవడం కోసం మనకి ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలండి. ఈ చిన్న పరిహారం మనం చేసుకుంటే మనకుండేటటువంటి అష్టకష్టాలన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అయితే ఈ పరిహారం అనేది మనకి డబ్బును ఆకర్షించేటటువంటి పరిహారంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి వస్తువులతో మనం ఈ పరిహారం చేసుకుంటున్నాం. కాబట్టి మన ఇంట్లో ఉండేటటువంటి నరదృష్టి, నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి డబ్బును ఆకర్షించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిహారం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం అస్సలు వదులుకోవద్దు.
చాలామంది కూడా సంపాదించిన డబ్బు ఎక్కువగా సంపాదిస్తున్నా కూడా అది కొంచెం సేపటికి ఖర్చు అయిపోతూ ఉంటుందని, మళ్ళీ తిరిగి సంపాదించలేకపోవడం, వృధా ఖర్చులు, ఇలా ఏదో ఒక ఖర్చు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వీటికి కారణమంతా ఏంటంటే నరదృష్టి, నరగోల నుంచి వచ్చే సమస్యలంటూ ఉంటారు. నీరసంగా ఉండడం, ఉత్సాహం లేకపోవడం, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచనలతో ఉండడం, ఇవన్నీ కూడా వాటికే చెందుతాయి. అలాంటి సమస్యలు దూరంగా అవ్వాలంటే తప్పకుండా మీరు ఈరోజు ఈ పరిహారం అయితే పాటించి చూడండి. అలాంటి సమస్యల నుంచి మీరు దూరం అవ్వాలనుకుంటే ఈ ఒక్క పరిహారాన్ని పాటించి చూడండి. మీకుండేటటువంటి అన్ని బాధలు కూడా, సర్వ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది ఇంట్లో డబ్బులు నిలవడం లేదని, వృధాగా ఖర్చు అయిపోతుందని అంటూ ఉంటారు. మన ఇంట్లో చేసే కొన్ని తప్పుల వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. లక్ష్మీదేవిని మనకు ధనానికి అధిపతిగా పూజిస్తూ ఉంటాము. లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటం కానీ విగ్రహాన్ని ఎప్పుడు పడితే ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని వాస్తుశాస్త్రం చెప్తూ ఉంది. లక్ష్మీదేవికి ప్రసిద్ధమైన స్థానం ఉంటుంది. లక్ష్మీదేవిని సంపదలకు దేవతగా అందరూ పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి సంపద, కీర్తి మరియు శ్రేయస్సుకు చిహ్నం. అయితే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఇల్లు మరియు వ్యాపారం ఖజానాగా నిండుగా ఉంటుంది. లక్ష్మీదేవి సంపదలకు అధిపతి దేవతగా పిలుస్తూ ఉంటారు. కాబట్టి లక్ష్మీ అమ్మవారిని పూజించడం వల్ల ఆర్థిక సంక్షోభం మొత్తం కూడా తొలగిపోవడమే కాదు, సంపద కూడా వస్తూ ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీ అమ్మవారి ఆరాధనకి రాత్రి వేళ పరమ పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కాబట్టి మీరు ఏ రోజైనా సరే అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో ఏ రోజు అమ్మవారిని పూజ చేసుకోవాలన్నా కూడా రాత్రి 9 నుంచి 10 గంటల మధ్యలో లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. అయితే మనకి ఇలాంటి పవిత్రమైనటువంటి రోజులంటే అమ్మవారికి పూజ చేసినటువంటి రోజును ఉతికిన బట్టను ధరించి, ఎర్రని వస్త్రాన్ని ధరించి, అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచి, అదేవిధంగా శ్రీయంత్రాన్ని కూడా ఉంచుకోవాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఉత్తర దిశలో ఆమె చిత్రపటాన్ని ఉంచడం వల్ల ఆ ఇంట్లో ఎప్పుడు కూడా సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. వ్యాపారంలో లాభాలు వస్తాయి. వృత్తిలో పురోగతి ఉంటుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ధనలక్ష్మి తాండవం ఆడుతుంది. హిందూ శాస్త్రాల ప్రకారం దేవతలు క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు కామధేనువు ఐరావతం అమృతంతో పాటు లక్ష్మీదేవి కూడా జన్మనిచ్చింది. లక్ష్మీదేవి రాకతో కోల్పోయిన ఐశ్వర్యాన్ని దేవతలు మళ్లీ పొందారు. శాస్త్రం ప్రకారం సముద్రంలో దొరికే గవ్వలు కూడా ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది. కాబట్టి మనం లక్ష్మీ అమ్మవారి పూజకు గవ్వలను తప్పకుండా మనము సమర్పిస్తామన్నమాట. ఈ పరిహారము రాత్రిపూట చేసుకుంటే అమ్మవారు మనకి అధిక ఫలితాలను ఇస్తారు. రాత్రి 9 దాటిన తర్వాత అమ్మవారికి పూజ చేసి ఈ పరిహారం చేయడం వల్ల అమ్మవారు మనకి రెట్టింపు ఫలితాలనైతే అందిస్తారు. అయితే ఈ పరిహారానికి కావాల్సినవి 9 లవంగాలు, 9 యాలకులు తీసుకోవాలన్నమాట. లవంగాలు మొగ్గ ఎంత నీట్గా ఉండాలంటే యాలకులు కూడా నీట్గా మంచిగా ఉండాలన్నమాట. 9 యాలకులు, 9 లవంగాలు తీసుకొని ఒక పసుపు దారంతో కుట్టుకోవాలి. పసుపు దారం లేదు అనుకున్న వారు ఒక తెల్ల దారాన్నైనా సరే పసుపు రంగును పూసుకున్న తర్వాత పసుపు రంగు దారంలా తయారు చేసుకుని లవంగాలను అలాగే యాలకులను కూడా కుట్టుకోవాలి. అలా కుట్టుకున్న తర్వాత ఆ మాల తీసుకుని వెళ్ళి అమ్మవారి ఫోటోకు లేదంటే విగ్రహానికి వెయ్యాలన్నమాట. ఇది చాలా అద్భుతమైనటువంటి పరిహారం అండి. యాలకులు కానీ లవంగాలను కానీ డబ్బును ఆకర్షించేటటువంటివన్నమాట. కాబట్టి ఆ మాలను అమ్మవారికి సమర్పించిన తర్వాత, ధూపం వేసిన తర్వాత ఆ రాత్రంతా ఆ మాలను అమ్మవారి దగ్గరే ఉంచేసి మరుసటి రోజు మీరు స్నానం చేసుకున్న తర్వాత మళ్ళీ అమ్మవారికి పూజించుకుంటాం కదా, అలాంటప్పుడు ఆ మాలను తీసుకుని వెళ్ళి పూజ మందిరంలో కానీ, అంటే పూజ మందిరంలో అల్మారాలు ఉంటాయి కదా, అందులో కానీ లేదంటే మీ గల్లాపెట్టులో కానీ ఆ మాలను మీరు ఉంచుకోవాలన్నమాట. అలా ఉంచుకొని వారం మొత్తం కూడా ఆ మాలను మీ దగ్గరే ఉంచుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ వారంలో మంగళవారం కానీ శుక్రవారం కానీ లేదంటే ఆదివారం కానీ లేదంటే అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో కానీ ఆ మాలను మళ్ళీ మార్చేసి మళ్ళీ ఇలాగే మళ్ళీ ఒక 9 లవంగాలు 9 యాలకులను మళ్ళీ పసుపు దారంతో కుట్టుకుని మళ్ళీ ఇదే విధంగా పరిహారం చేసుకోవాలి. ఆ మాలను ఎవరు తొక్కని ప్రదేశంలో అయినా సరే వేసేయాలి. లేదంటే మీరు ధూపం వేసుకుంటారు కదా, ఆ ధూపంలో వేసేటప్పుడు ఆ మాలను వేసినట్లయితే అందులో నుంచి వచ్చే పొగ అనేది మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ శక్తి అంతా కూడాను బయటికి తరిమి వేస్తుంది. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి పరిహారము అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో కానీ తిథుల్లో కానీ చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలను అమ్మవారు మనకు అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా డబ్బును ఆకర్షించేటటువంటి ఈ అద్భుతమైనటువంటి పరిహారం అస్సలు వదులుకోవద్దు. నమ్మకంతో ఈ చిన్న పనిని చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యీ నమః.